నుంచి సమన్వయం చేసుకోమని చెప్పి అందరూ చెప్పి ఎక్కడ కూడా ఏ ఒక్క డెత్ కూడా ఉండకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందుకని మేము కానీ, శాసనసభ్యులు కానీ, మిగతా డిపార్ట్మెంట్ కానీ, పార్టీ కేడర్ కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేసే ఈ ప్రభుత్వం
కలిపెట్టుకున్న తర్వాత.
నుంచి సమన్వయం చేసుకోమని చెప్పి అందరూ చెప్పి ఎక్కడ కూడా ఏ ఒక్క డెత్ కూడా ఉండకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందుకని మేము కానీ, శాసనసభ్యులు కానీ, మిగతా డిపార్ట్మెంట్ కానీ, పార్టీ కేడర్ కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేసే ఈ ప్రభుత్వం.
కలిపెట్టుకున్న తర్వాత.